తగ్గిందా తగ్గలేదా? రివాస్ కలరవశర. ఇప్పుడు మళ్ళీ తగ్గమను. ఇప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడు చెకప్ చేసుకో, మనం సఫలు కొడుతుంది ఏంటంటే అమ్మా ఆ అమ్మాయి వాచ్ పెట్టుకుని టైం అడుగమ్మా. అమ్మాయిని ఎంత అయిందా? అదిగా అమ్మాయి వెళ్తాం చూడు. మోకాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు చేతులు లేకపోతుంది, పైకి లేచి నిలబడండి. మోకాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు పైకి లేచి నిలబడండి. స్తోత్రం. త్వరగా ఆనిక పై నెత్తి మీద చేయి పెడితే కాళ్ళ కాడికి, కాళ్ళ మీద చేతులు పెడితే పైకి, పొట్ట మీద కాదు. ఇప్పుడే లేపండి పైకి లేచి. మోకాళ్ళు ఎక్కువ ఉండే వాళ్ళు లేచి నిలబడి కుడి చేయి పైకి లేపండి. కుడి చెయ్యి పైకి లేపండి. రీబాసి కలరవ శర అలందరి వేస్తున్నారు, బంధిస్తున్నారు. ఆమేన్. ఇప్పుడు కూర్చొని చూడండి, కూర్చొని చూడండి. తగ్గిన వాళ్ళే కుడి చేయి పైకి లేపండి. కూర్చొని చూసి తగ్గిన వాళ్ళే కుడి చేయి పైకి లేపండి. తగ్గిన వాళ్ళు కుడి చేయి పైకి లేపండి, మీ దగ్గరికి వస్తారు. తగ్గిన వాళ్ళే కుడి చేయి పైకి లేపండి. మూడు సంవత్సరాలు చప్పట్లు పడుతుంది దేవుని పరంగా. మూడు సంవత్సరాలు చప్పట్లు పడుతుంది దేవుని పరంగా. తగ్గిన వాళ్ళు లేచి నిలబడండి, చేయి పైకి లేపండి. ఏ అమ్మాయి నాలుగు సంవత్సరాలు చప్పట్లు పడుతుంది దేవుని పరంగా. తగ్గిన వాళ్ళు కుడి చేయి పైకి లేపండి, మీ దగ్గరికి వస్తారు. వెళ్ళొచ్చుగా మీరు కూడా. నోరు ఇంత దడాలు పెట్టుకున్నాడు కూర్చోపోతే వెళ్ళొచ్చుగా అమ్మాయి. ఏంటికి మీరు ఎడగుకుందెందుకు? వాళ్ళు కూర్చోవచ్చుగా పోయి. ఐదు సంవత్సరాలు సఫలు పడితే నేను చెప్తాను. ఉదయం ఎందుకు అడ్డుకున్న మూతి వెళ్ళాలి, వెళ్ళాలి కాదు. కొందరికైతే ఎన్నిసార్లు చెప్పినా ఉండదు. చప్పట్లు పడుతుంది దేవుని పరంగా. ఐదు సంవత్సరాలు చప్పట్లు పడుతుంది దేవుని పరంగా. తగ్గిన వాళ్ళే చెప్పండి. రెండు సంవత్సరాలు చప్పట్లు పడుతుంది దేవుని పరంగా. ప్రియులారా, గర్భఫలంకి వచ్చిన వాళ్ళు, బిడ్డలు లేనట్టు వాళ్ళు లేచి నిలబడండి. బిడ్డలు లేనట్టు వాళ్ళు త్వరగా మీ కుడి చేతిని పైకి లేపండి, ఎడమ చేతిని గర్భాలను పెట్టుకోండి. తండ్రి రమ్మని అడగండి ప్రభువుని. నేను కాదు, నా వైపు కాదు చూసేది, ప్రభువుని రమ్మని. కణాలు తక్కువ ఉండేవాళ్ళు లేని పైకి, కణాలు తక్కువ ఉండేవాళ్ళు, బిడ్డలు పుట్టరు, కణాలు తక్కువ ఉన్నట్టు వాళ్ళు లేచి నిలబడండి. పురుషుల్లో పురుషుల్లో ఎవరికైతే కణాలు తక్కువ ఉండే వాళ్ళు కూడా లేచి నిలబడండి. నా వైపు చూడండి, నా చెయ్యి వైపు చూడండి, నా చెయ్యి వైపు చూడండి. అదిగో అమ్మాయి పడుతుంది. దేవుడు గర్భాన్ని తెరువు తెరవబడుతున్నాడు. అదిగో రివాషరా ఇంకొకరు కూడా పడుతున్నారు. దేవుడు అనేకులు బాగు చేస్తున్నాడు. అనేకులు గర్భాలు తెరవబడుతున్నాయి, అనేకుల గర్భాలు తెరవబడుతున్నాయి. రివాషరా యేసు నామములో. ఆమేన్. కూర్చోండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గుండె గుండె ప్రాబ్లం ఉంది, వెనక వైపు నొప్పి వస్తుంది వాళ్ళకి, లేవాలి పైకి. గుండె నొప్పి ప్రాబ్లం ఉంది, వెనక వైపు నొప్పి వస్తుంది వాళ్ళకి, లేవాలి పైకి. ఎవరండి వాళ్ళు? ఇది ఒక్కటే కుడిచే పైకి లే పాప. నా వైపు చూడు, నా వైపు చూడు. అమ్మాయి పడుతుందేమో, వెనక ఉన్నారు ఎవరన్నా. దేవుడు స్వస్థపరుస్తుండ పాపకి. భాషరా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. తట్టు చూసుకోమనండి, గాలి పీల్చి. తగ్గిపోయిందా? చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. నాలుగు సంవత్సరాలు చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. కూర్చోండి అందరికీ. ఎవరు తిరగద్దు అటు ఇటు. స్త్రీల వైపు స్త్రీలకు నీళ్లు ఉన్నాయి, ఇటువైపు వచ్చి తీసుకోండి నీళ్లు కావాలన్న వాళ్ళు. పురుషుల వైపు రావద్దు ఎవరు కూడా. స్త్రీలు పురుషులకి పురుషుల వైపు నీళ్లు ఉన్నాయి. స్త్రీలు పురుషుల వైపు రావద్దు, అటు ఇటు తిరగద్దు. పిల్లల్ని మీ స్వాధీనంలో పెట్టుకోండి. పిల్లల్ని మీరే స్వాధీనం లేరు. పిల్లలు ఏమంటారు? ఏయ్ ఏయ్ మెడోడాల పిల్లలతోటి ఆటాడుతున్నారు. వచ్చే వచ్చే మంచిది. దేవునికి స్తోత్రాలు క్రీస్తునందు. ప్రియులరా, బైబిల్ ఉన్నట్టు వాళ్ళందరికీ కూడా మీ కుడి చేతులు పైకి లేపి, ఎంతమంది కాదు బైబిల్ చేయి పైకి లేపండి. బైబిల్ లేనట్టు వాళ్ళు బైబిల్ తీసుకొచ్చుకోవాలని ప్రభు పేరిట మీకు మనవి చేయబడుతుంది. బైబిల్ ఉన్నట్టు వాళ్ళందరూ కూడా బైబిల్ తెరవండి. ప్రియులారా, యెషయా గ్రంథము. ఫోన్లు ఆఫ్ చేయండి. మీకెందుకమ్మా ఫోన్లు? ప్రియులారా, బైబిల్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బైబిల్ తెరవాలని ప్రభు పేరిట. అమ్మా వాళ్ళొక్కరు రమ్మని రానివ్వండి, వాళ్ళు రానివ్వండి ఇటు. చూడండి, యెషయా గ్రంథము యాభై రెండవ యాభై నాలుగవ అధ్యాయము, యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనం. పర్వతములు తొలగినను మెట్టెలు తద్దరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. ఈ వాటంతా కాదు కానీ ఇక్కడ అంటాడు, సమాధాన విషయమై నా నిబంధన తొలగిపోదంటాడు. సమాధాన నిబంధన నీ నుంచి తొలగిపోదు. సమాధానమైన నా నిబంధన తొలగిపోదు. దేవుని యొక్క క్రీస్తునందు ప్రియులారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. మోకాళ్ళ మీద మోకరించగలిగినటువంటి వాడు. ఎందుకు తెలుసు, నేను ప్రతిసారి మీకు మోకరించండి మోకరించండి ప్రతిసారి చెప్పాను. మీరు ఎప్పుడైతే మోకరిస్తారో మీరు ఉన్నట్టు దురాత్మ శక్తులు శాపాలు తొలగిపోతాయి. అందుకని ఎవరు లేచి తిరగద్దు, తిరిగే వాళ్ళ మీదకి అవి అంటుకుంటాయి. ఎవరు లేచి తిరగద్దు, దయచేసి కూర్చోండి. మోకరించినప్పుడు ఎవరు అటు ఇటు తిరగద్దు. ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో దయగలిగిన వాడు కాబట్టి దాసుడైన నన్ను మరుగు చేయండి. బలహీనుని ప్రభువా, నా మాటలు నిష్ప్రయోజనం కాబట్టి మీరు మాత్రమే మహిమ పొంది మాట్లాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని క్రీస్తునందు ప్రియులరా, చూడండి, ఇక్కడ అద్భుతమైనటువంటి మాట దేవుని యొక్క వాక్కు మనతో సెలవిస్తుంది. నా మాటలు వింటుంటే వాళ్ళు కుడి చేయి పైకి లేపండి. ఎంతమంది వింటున్నారు? అద్భుతమైనటువంటి వాగ్దానం ఇది. ఈ వాగ్దానంలో స్థిరపరచబడాలంటే దేవుని మాటలను వినాల, విని వాటిని చేసుకోవటం మంచిది.
నేను ఇక్కడికి వస్తున్నట్టు వాళ్ళని చాలామందిని కూడా గమనిస్తున్నాను. చాలామంది జీవితాలలో అద్భుతాలు జరగటం చూస్తున్నాను, రక్షణ కలగటం చూస్తున్నాను, మేలుకరమైన కార్యాలు జరగటం కూడా నేను చూస్తున్నాను. జాగ్రత్తగా దేవుని యొక్క ప్రియులరా, బైబిల్లో ఆశ్చర్యమైన మాటలు వినాలా, విని వాటి ప్రకారంగా మన జీవితాలను కొనసాగించుకున్నట్లయితే ప్రభువే మనకు కార్యాలు జరిపించడానికి నీతిమంతుడై ఉన్నాడు. చూడండి, ఇక్కడ అంటాడు ఆయన,
పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను.
నా కృప నిన్ను విడిచిపోదు, సమాధానమైన నా నిబంధన తొలగిపోదంటాడు. సమాధానం కలిగిన నిబంధన నిన్ను నిన్ను నుంచి తొలగిపోదు అంటాడు. ఏ విషయంలో దేవుడు ఆ మాటలు అంటున్నాడు? ఏ విషయాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం మన పట్ల జరగాలని ఆయన ఉద్దేశం కలిగి మనతో మాట్లాడుతున్నాడు అనేది కూడా ఈరోజు చూడాల. నిబంధన ఆయన అంటాడు, సమాధానమైనటి నా నిబంధన. శత్రుత్వంతో నిబంధనను స్థిరపరచలేడు దేవుడు. మనం ఏ విషయంలో దేవునికి శత్రువులుగా ఉంటున్నామో, ఏ విషయంలో దేవునికి కోపం రేపుతున్నామో, ఏ విషయంలో దేవుడు మనల్ని దూరం మన నుంచి దూరం అయిపోతున్నాడో, ఈ నిబంధనలో పాతిపగలుసుకోవాలనుకున్న మనం కూడా ఎలా ఉంటుంది సమాధానం? ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క వాక్యంలో మంచి మర్మాలు ఉన్నాయి. సమాధానం, సమాధానంతో కూడిన నిబంధన నీ నుంచి తొలగిపోదని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ఈ నిబంధనలో చాలామంది జీవితాలు అద్భుతంగా మార్చబడతాయి. ఈరోజు తమ్ముడు మీరు కొంచెం చుట్టూరు దిగని రండి, మధ్యలో రాబాకండి. ఈరోజు జాగ్రత్తగా గమనించండి. ఏంటి దేవుడు అంటున్నాడు, నా నిబంధన, నా సమాధానం కలిగిన నిబంధన మీకు తోడై ఉంటుందని, మీ నుంచి తొలగిపోదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎటువంటి వారితో దేవుని యొక్క సమాధానం కలిగిన నిబంధన తోడై ఉండేది చూద్దాం. సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయములో, సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఐదవ వచనం. కాబట్టి మో నేను చదువుతాను, నేను చదవనట్టు అంది.
మోషే.
కాబట్టి మోషే ఇశ్రాయేలు న్యాయాధిపతులను పిలిపించి, మీలో ప్రతివాడును.